తెలుసు, బస్సు ఎలా నడపాలో నాకు తెలుసు అని చెప్పి మాట్లాడడం. ఫుల్ డ్రింకింగ్ చేస్తున్నారంట, ఫుల్గా ఉదయం పూటలే ఫుల్గా డ్రింకింగ్ చేశారంటే అది మార్నింగ్ జరిగిన ప్రమాదం. పొద్దున్న స్కూల్కి తీసుకెళ్ళే టైంలో ఫుల్గా డ్రింకింగ్ చేస్తున్నారంటే మేనేజ్మెంట్ ఏ రకంగా వాళ్ళని ట్రీట్ చేస్తుంది? నూట ఏడు మంది విద్యార్థులు ఉన్న బస్సుని ఎలా నడపాలి? ఆ డ్రైవర్ ఎంత కండిషన్గా ఉండాలి? బస్సు ఎంత కండిషన్ ఉండాలి? బస్సు కూడా కండిషన్ లేదు, బస్సు కండిషన్ లేదు, డ్రైవర్ కండిషన్ లేదు. అయినా వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. పూర్తిగా బస్సు అందులో లోయలో పడిపోయింది, చెరువులో పడిపోయింది. నూట ఏడు మంది దురదృష్టవశాత్తు ఎవరికి ఏం కాలేదు, కానీ ఇద్దరికి తీవ్ర గాయాలని చెప్తున్నారు. సో అది ఇంకా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ప్రైవేటు స్కూల్ మేనేజ్మెంట్లో బస్సుని ఎంత క్వాలిటీగా ఉండాలి. అప్పటికే మూడు రెండు సార్లు ఆగిపోయిందంట బస్సు. అలాంటి ఆగిపోయిన బస్సుని అసలు ఎలా ఎలా నడిపిస్తారు మేనేజ్మెంట్? ఆయన డ్రింక్ ఆయన డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయడం అంటే నూట ఏడు మంది విద్యార్థులు ఏమైనా ఏదైనా అనుకోకుండా జరిగితే అది ఎంత ప్రమాదం అవుతుంది. రేపు.